సీమలో తెలంగాణరా, తెలంగాణలో నల్లగొండరా, కారం పొడిరో కళ్ళనందుకొని రజాకార్లతో రణం చేసినాం. నల్లగొండరా ఎర్రగుండరా,
నల్లగొండరా ఎర్రగుండరా, నల్లగొండరా ఎర్రగుండరా,
ఓ నల్లగొండ సెల్లవే
నా చెల్లెల స్వర్ణమ్మ, నల్గొండ చెల్లెలవే నా చెల్లెల స్వర్ణమ్మ, నల్గొండ చెల్లెలవే నా చెల్లెల స్వర్ణమ్మ,
ఓ సిలకమ్మ తిలకమువే
నా చెల్లెల స్వర్ణమ్మ, నువ్వు చిలకమ్మ తిలకమ్మే నా చెల్లెల స్వర్ణమ్మ.
వందనమో వందనమో వందనమమ్మ నా సెల్లేల స్వర్ణమ్మ.
వందనమ.
బంధువు కూడా వందనమమ్మ, పక్క రైతుల వందనమమ్మ, సిన్ని కూనల వందనమమ్మ, కన్న తల్లుల వందనమమ్మ.
కన్న తల్లుల వందనమమ్మ, కన్న తల్లుల వందనమమ్మ.
వేసుకో మనల్ని అక్కడ దరు వేస్తూనే ఉన్నారు. ఏయ్ వేద్దామా? జై జిట్టన్న,
జై జిట్టన్న.
జిట్ట అంటే జిట్టగా చాలా గట్టోడు. కొట్టూరు గట్టిగా చప్పట్లు. చప్పట్లు ఎక్కువ ఎవరు కొడతారు ఎక్కువ రోజులు బతుకుతారు. గట్టి కొట్టూరు. బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. షుగర్ ఉండదు. ఇంతకుముందు ఇప్పుడే చెప్పిన కదా, షుగర్ ఉండదు, బీపీ ఉండదు. చాలా అద్భుతంగా శ్వాస ఎవరు ఎక్కువ పీల్చుకుంటారో వాళ్ళు ఎక్కువ రోజులు బతుకుతారు. గట్టి కొట్టురు చప్పట్లు. ఎప్పుడు పోతావో ఎప్పుడు పోతావో పక్కకు పెట్టి అనుకున్నది ఎప్పుడు సాధిస్తామనే దాని మీద దృష్టి పెట్టాలి. అనుకున్నది ఎప్పుడు సాధిస్తాం ఎస్ అన్నట్టే ఉండాలి మన మనసు. నా మనసు బాధ కలిగినప్పుడు రాస్తానొక కవిత, ఆ బాధ మరిచిపోయేందుకు చదువుతవో చరిత. గుండె గాయాలను గేయంగా కైగట్టి పాడుతా, శ్రమజీవుల సంగీత సరిగమలై ఆడుతాం. ఎందుకు నా మనసుకు స్పందించే గుణమున్నది, అది సావైనా బతుకైనా ప్రాణం జనమన్నది, ఈ ప్రాణం జనమన్నది. భువనగిరి అన్నలకు మరొకసారి మీ పాదాలకు తల వంచి వందనాలు తెలియజేస్తూ, జిట్టా బాలకృష్ణ లాంటి నిజాయితీ పరులను, జిట్టా బాలకృష్ణారెడ్డి లాంటి నిజాయితీ పరులను, సిన్సియర్ ఉద్యమకారులను వారిని మనం గౌరవిద్దాం. ప్రజల మద్దతు వారికి ఉండాలని మనసారా కోరుకుంటూ, మీ ఆశీర్వాదం ఉండాలని మనసారా కోరుకుంటూ గట్టిగా చప్పట్లతో మరొకసారి ఉద్యమ వందనాలు. Thank you, thank you.
పాడినా మీరు అనగానే వచ్చింది. నేనైతే రాసింది కాదు, నా తల్లితోడు. పట్టిన పట్టును వదిలేడు మా చిట్టా బాలకృష్ణ.
పట్టిన పట్టు వదలడురో మా చిట్టా బాలకృష్ణన్న. పట్టిన పట్టు వదలడురో మా చిట్టా బాలకృష్ణన్న.
6 అడుగుల ఎత్తుల వాడు, భీముడు లాంటి రెక్కాలోడు.
భీముడు లాంటి రెక్కాలోడు, భీముడు లాంటి రెక్కాలోడు.
తొడగొట్టి బరిలో నిలుసుంటే ప్రత్యర్థులకు గుండెలదిరెరా. పట్టిన పట్టును వదలడు
మా చిట్టా బాలకృష్ణన్న. పట్టిన పట్టు వదలడురో చిట్టా బాలకృష్ణన్న. పట్టిన పట్టు వదలడురో చిట్టా బాలకృష్ణన్న.
మిగతా పాట మీరు రాయాలి, ఖచ్చితంగా రాస్తా. మీ కోరిక మేరకు రెండు లైన్లు అన్నా కానీ చెప్పిన కదా, 14 ఏళ్ళు పాట పాడితే ఒకరు ముఖ్యమంత్రి అయినరు, 10 ఏళ్ళు పాడితే ఇంకోళ్ళు అయినరు. నా జీవితం మొత్తం సాంస్కృతిక ఉద్యమమే, పాటే. చిన్న ఎప్పుడో రాసుకున్నా, పాట పాడుకుంటా పూటకెల్లా తీస్తూ బతుకుతున్నా. 2005లో రాశా. ప్రజల కోసమే ప్రాణమిస్తని ఒట్టు పెట్టుకున్నా. తల్లి ఒడిలో పసి కూననై నే ఒదిగి ఉన్నా. పల్లె మాటలనే పాటలుగా అల్ల నేర్చుకున్నా. ఆకలయ్యి నేను పాలకేడుస్తుంటే అమ్మ పాడిన జోల పాట విన్నా. డప్పు కొట్ట అయ్యా దరువులేస్తా ఉంటే సెవున పడ్డా సిర్ర దెబ్బగన్నా. బాగోతులు భజన బతుకమ్మ పాటలు మనసులో నెమరేసుకున్నా. సాంస్కృతిక పారు అమరులా కలిసి మీ పాటలయ్యి సాగుతున్నా. పాట యాదగిరి హనుమంతు కాళోజి కలములై కదులుతున్నా. పెళ్లి లలిత ఐలన్నలను యాది చేసుకున్నా. కనగాలనే కొని ఆడుతున్నా.
పాట పాడుకుంటా పూటకెల్లాడిస్తూ బతుకుతున్నా. ప్రజల కోసమే ప్రాణమిస్తని ఒట్టు పెట్టుకున్నా. పాట పాడుకుంటా పూటకెల్లాడిస్తూ బతుకుతున్నా. ప్రజల కోసమే ప్రాణమిస్తని ఒట్టు పెట్టుకున్నా.
ఇట్లాంటి ఎజెండాలు కూడా రాసిన. తప్పును తప్పని ఒప్పును ఒప్పని మేధావులుండ్రు, ఎదుగుతుంటే ఓర్వాలేని కుళ్ళు బోతులుండ్రు, మనిషిని చూసి గుసగుస పెట్టే అమ్మలక్కలుండ్రు. అంటే అమ్మలక్కలు కాదు, అయ్యలు కూడా ఉంటారు. అమ్మలు కోప్పడగలరు నా మీద. మనిషిని చూసి గుసగుస పెట్టే అమ్మలక్కలుండ్రు, ఇండ్లకు ఇండ్లు సిచ్చులు పెట్టే మహారాణులుండ్రు, మహారాజులుండ్రు. ఈ లోకంలో కొంతమంది గుణం ఎన్నడు మారుతుందో, ఏ కుళ్ళు కుట్రలు లేని రోజులెన్నాడొస్తాయో. ఎందుకో ఏడుస్తున్నావు eapuri somanna, నీ మనసులో ఉన్న బాధ నాతో చెప్పారాదయ్యా.
ఎందుకో ఏడుస్తున్నావు eapuri somanna, నీ మనసులో ఉన్న బాధ నాతో చెప్పారాదయ్యా.
తినిపిచ్చి తాపిస్తేనే మంచోడంటారు, జేబుల డబ్బులు ఒడిసిపోతే హేళన చేస్తారు, నలుగురిలోన మావోడేనని గొప్పలు చెప్తారు, సాటుకు పోయి సూటి పోటీ మాటలు అంటారు. ఎందుకో నీ ముచ్చటంటే పండ్లాగంపయ్యా, చిన్నప్పటి నుంచి నీ బతుకు ముండ్లాకంపయ్యా.
ఎందుకో ఏడుస్తున్నావు eapuri somanna, నీ మనసులో ఉన్న బాధ నాతో చెప్పారాదయ్యా. నీలో నువ్వే ఒంటరిగా కుములుతావేందయ్యా, నీ కొప్పుల సాటున దాగిన దుఃఖం దాస్తావేందయ్యా.
ఓకేనా? Thank you అన్న. పాడతా పాడతా రాస్తా, త్వరలో తెస్తా మీ ముందుకు చిట్టన్న పాట.
ఏడుసు లేదుగా, ఏడిపించుడే. గట్టిగా సపోర్ట్లు eapuri somanna కోసం గట్టిగా.
అన్న అయిపోయింది. మా ఎల్లన్న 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 ఏడుసు లేదు, ఏడిపించుడు అన్నాడుగా. నా అభిమాని అంటే ఎవరు ఆయన. ఈ మధ్యకాలంలో ఈ సోషల్ మీడియాలో వాడు వాడు పోస్ట్ పెడితే ఎవడైనా పెట్టుకొని తీరని సపడే కూకున్నా. నాకెందుకు నాయన ఇల్లు వెళ్ళాను. మా అభిమాని అంటే వాట్సాప్లో పంపిండు నాకు. నేను నిజంగా ఇది ఆశ్చర్యపోయిన పాట ఇది. రెండే లైన్లు. మా నన్ను ఎంతసేపు నిలబెడుతున్నా నేను, ఏమనుకోవద్దు. నువ్వు ఏడుపన్నందుకు వచ్చింది నాకు, నేను కావాలని పాడతలేను సుమారు. నేను పాడింది కాదు, నాకు తెలియదు. ఈ పాటలో నా తప్పు లేదు, వాడు రాసి పంపిండు. ఎలిశాల పోరడు రో, యమ గడుసు మీద ఉన్నాడు రో. ఇలా ఏడుపు లేదు, అరే ఇది ఎక్కడ తడుకో నేను పర్సన్. వానింటి పేరే పూరిరో, వాని ఒంటికేం పొగరుందిరో.
యుద్ధ నౌకలే వీడి సూపులు, గద్దరన్నోలే వీడి ఊపులు. వీని పాటలింటే పానమొస్తాదిరో, వీని మాటలెంత మస్తుగున్నాయిరో. నిజమా కాదా నాకు తెలియదు, క్షమించాలి.
Thank you అన్న. అందరు గట్టిగా ఒకసారి కళాకారులు అందరూ కూడా సపోర్ట్ కొడదాం అన్న, డాన్సర్లు అందరు కూడా, అలాగే ఇన్స్ట్రుమెంట్స్ ప్లేయర్లు అందరు కూడా గట్టిగా సపోర్ట్ కొడదాం అన్న. 3 రోజుల నుంచి ఆటలు పాటలతోటి అద్భుతంగా విన్యాసాలు చేసినటువంటి అందరు కూడా గట్టిగా మళ్ళీ ఒకసారి సపోర్ట్లు పెడదాం. విజేతలకు అందరు కూడా ఇప్పుడు బహుమతి ప్రదానం ఉంది కాబట్టి ఒక్కొక్కరు గెలిచిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు వరుసగా రావాలి, మీద మీద వాళ్ళు రావద్దు. అందరూ ప్రశాంతంగా వచ్చి బహుమతులు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు జిట్టా బాలకృష్ణ గారిని ఆ గెలిచిన విజేతల పేర్లు ప్రకటించవలసిందిగా కోరుతా ఉన్నాను.
అంతకంటే ముందు ఈ కార్యక్రమాల్లో మరి విజయవంతం కావడానికి 3 రోజుల పాటు శ్రమించి, అంతకంటే ముందు దాన్ని ఏమంటాము, ఈ పోరక ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసిన వాళ్ళందరినీ కూడా ఒక్కసారి వేదిక మీదకి పిలుస్తా. వాళ్ళందరూ కూడా మరి సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది భావించింది. ఎందుకంటే వాళ్ళ కష్టమే ఇంత పెద్ద కార్యక్రమం మరి విజయవంతమైంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి చేద్దామని చెప్పి ఒక సలహా ఇచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు మరి ప్రజా పాఠశాల అధినేత సామ మల్లారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్లాగే సామ మల్లన్న, అట్లనే నా సోదరుడు మరి ఇంతకుముందు మీడియాలో క్రియాశీలక పాత్ర వహిస్తూ 2007లో తెలంగాణ జాతర ఈడికెళ్ళి మొదలు పెడితే ఢిల్లీ దాకా అన్నీ తానై అందరినీ కలుపుకొని మరి ఇవాళ ఈ కార్యక్రమాన్ని కూడా ప్రతి సందర్భాన్ని దగ్గరుండి కూర్చొని మరి ఏర్పాట్లన్నీ పర్యవేక్షించి ఇంత విజయవంతం చేయడానికి కారణమైనటువంటి మా సోదరులు మరి కౌన్సిలర్ గోమారి సుధాకర్ రెడ్డి గారిని, అట్లనే ఇంకో సోదరుడు ఊరూరా తిరిగి ఇట్లా కాదన్న పోస్టర్లన్నీ ఆవిష్కరించి దీన్ని ప్రచారం చేద్దామని చెప్పి మా శేఖర్, బెల్లి చంద్రశేఖర్ ఎక్కడున్నా మరి వేదిక దగ్గర రావాలని చెప్పి కోరుతూ, అట్లాగే యువజన సంఘాల నాయకుడు యువతకు మరి స్ఫూర్తినిస్తూ ఇప్పుడు కూడా నేను చెప్పిన ఆశయాలకు అనుగుణంగా ముందుకు పోతున్నటువంటి సరగడ కరుణ్ ఎక్కడున్నా మరి తమ్ముడు కరణ్ ఇడికి రమ్మని చెప్పి కోరుకుంటూ.